దీక్షా సమయంలో కొన్ని కఠిన నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. మీరు ఏ సమయంలో మాల వేసుకున్నా సరే ఈ ఇరవై నాలుగు నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అయ్యప్ప స్వామి మాల వేసుకుందాం అనుకునేవారు ముందుగా ఇంట్లో తల్లిదండ్రులు లేదా భార్య అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. వారి అంగీకారం తెలిపిన తర్వాతే మాల వేసుకోవడం మంచిది. ఎందుకంటే అయ్యప్ప మాల ధరించిన మండలాకాలం అనగా నలభై ఒక్క రోజుల పాటు మీరు ఎంత నిష్టగా ఉంటారో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా అంతే నిష్టగా ఉండాలి. ఇంట్లో వారు అనుమతి పొందిన తర్వాత అయ్యప్ప దీక్ష తీసుకునే స్వాములు ముందుగా ఒక్కరు లేదా సమూహంగా ఏర్పడి ఒకే చోట సమావేశం అయ్యి ఎప్పుడు మాలధారణ చేయాలి, ఎప్పుడు ఇరుముడి కట్టుకోవాలి, ఎప్పుడు శబరియాత్ర చేయాలి అనేది నిర్ణయించుకోవాలి. అన్ని రోజుల్లో శబరిమల ఆలయం తెరిచి ఉండదు. కావున ఆ సమయం ఆధారంగా నలభై ఒక్క రోజులు మండల దీక్ష ఎప్పుడు పూర్తవుతుందో చూసుకుని మాలాధారణ తేదీని నిర్ణయించుకోవాలి. ఎక్కువగా అయ్యప్ప స్వామి మాలధారణను అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో దీక్షను తీసుకుంటారు. అయ్యప్ప మాల వేసుకునే తేదీని నిర్ణయించుకున్న తర్వాత ఆలయం ప్రాంగణంలో గురుస్వామి లేదా తల్లిదండ్రులచే మాలను ధరించాలి. అయ్యప్ప మాలను ధరించాక స్వాములు ఉదయం సాయంకాలం చన్నీటితో స్నానం చేసి పూజ నిర్వహించుకోవాలి. వేడి నీటితో స్నానం చెయ్యకూడదు. ఫస్ట్ బ్రష్ వాడకూడదు. వేపాకు పుల్లతో ముఖం కడుక్కోవడం ఉత్తమం. అలాగే స్నానం చేసిన సమయంలో సబ్బులు, షాంపూలు వాడకూడదు. కేవలం నీటితోనే దేహాన్ని శుభ్రపరచుకోవాలి. కాలికి చెప్పులు వేసుకోకూడదు. ఎల్లప్పుడూ నల్లటి వస్త్రాలనే ధరించాలి. అయ్యప్ప స్వామి అలంకార ప్రియుడు కావున స్వాములు ఎల్లప్పుడూ నుదుటిన గంధం, కుంకుమ, విభూది ధరించాలి. నేలపైన లేదా చాపపైన మాత్రమే పడుకోవాలి. దిండ్లు, పరుపులు లాంటివి వాడకూడదు. మనసులోకి వేరే ఆలోచనలు రాకుండా నీ పనులు నువ్వు చేసుకుంటూ ఖాళీ సమయంలో అయ్యప్ప నామస్మరణ చేస్తూ ఉండాలి. ఉద్రేకితపూరమైన శృంగారపరమైన సన్నివేశాలు చూడకూడదు. మనసా వాచా కర్మన అశ్కిలిత బ్రహ్మచార్యం పాటించాలి. పరాయి స్త్రీలను, కనీసం భార్యను కూడా మాతృ సమూహురాలిగా భావిస్తూ మాతా అని సంబోధించాలి. మగవాన్ని స్వామి అయ్యప్ప అంటూ పిలవాలి. బూతులు, పరుష పదాలు అస్సలు మాట్లాడకూడదు. అసత్యం పలకకూడదు. ఆవేశంలో ఉండకుండా శాంత స్వభావంతో ఉండాలి. మద్యం, ధూమపానం వంటి దుర అలవాట్లకు దూరంగా ఉండాలి. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. మాంసాహారాన్ని అస్సలు ముట్టుకోకూడదు. ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి వంటివి తీసుకోకూడదు. అలాగే భూమి లోపల పండే దుంపలు, వేరుశనగలు తినకూడదు. ఆహారంలో ఉప్పు, కారం తగ్గించడం మంచిది. దీక్షలో ఉన్న నలభై ఒక్క రోజుల పాటు ఒంటిపూట భోజనమే చెయ్యాలి. సాయంత్రం అల్పాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మెడలో గురుస్వామి వేసిన మాలను ఎట్టి పరిస్థితుల్లోనూ దీక్ష పూర్తయ్యే వరకు తీయకూడదు. అలాగే సాష్టాంగ నమస్కారం చేస్తున్నప్పుడు మాలకు ఉన్న లాకెట్స్ భూమిని తాకకుండా చూసుకోవాలి. భిక్షకు పిలిచిన వారిలో తమ తన వర్గ భేదాలు చూడకుండా వారితో గౌరవంగా వ్యవహరిస్తూ వారి ఆతిథ్యాన్ని స్వీకరించాలి. రాత్రిపూట దేవాలయ ప్రాంగణంలో స్వామిలందరితో కలిసి నిద్రించాలి. అలా కుదరనప్పుడు మీరు ఇంట్లో రోజు పడుకునే గదిలో కాకుండా వేరే గదిలో నిద్రించాలి. దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మూల మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. అయ్యప్ప స్వామికి శరణఘోష అంటే ఎంతో ప్రీతి. కావున శరణఘోష చేస్తూ ఉండాలి. ఎక్కువగా భజనలు, పడి పూజల్లో పాల్గొనాలి. జన సమూహంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత తప్పనిసరిగా తలస్నానం చేసి శరణఘోష చెప్పుకొని ఆ తర్వాత ఆహారం తీసుకోవాలి. కాళ్ళు శుభ్రంగా కడుక్కొని తర్వాతనే పీఠం లేదా పూజా మందిరంలోకి అడుగు పెట్టాలి. స్వాములు ఎంత పవిత్రంగా నిష్ఠతో ఉంటారో వారికి వండి పెట్టేవారు కూడా అంతే నిష్ఠతో ఉండాలి. తలస్నానం చేసిన తర్వాతనే ఆహారాన్ని వండాలి. అయ్యప్ప దీక్షలో ఉన్న సమయంలో అశుభ కార్యాల్లోకి పాల్గొనకూడదు. శివయాత్ర ఎదురుగా వస్తే వెంటనే తలస్నానం చేసి శరణఘోష చెప్పుకున్న తర్వాతనే భిక్ష స్వీకరించాలి. రజస్తులు బహిష్టమైన వారికి దూరంగా ఉండాలి. దీక్షలో ఉండగా రక్త సంబంధికులు, దగ్గర బంధువులు, ఇంటి పేరిట వారు చనిపోతే మాలను విసర్జింప చేయాలి. అయ్యప్ప మాలలో ఉన్నవారు షేవింగ్, కటింగ్ లాంటివి చేయకూడదు. గోళ్లు కూడా తీసుకోకూడదు. బయట దొరికే తిను బండరాలు తినకూడదు. అయ్యప్ప దీక్ష తీసుకున్న వారి ఇంట్లో మామూలు రోజుల్లో దీపారాధన చేయకపోయినా సరే దీక్షా సమయంలో అన్ని రోజులు దేవుడి దగ్గర దీపం పెట్టాలి. రోజులో రెండు సార్లు అయ్యప్ప స్వామిని కర్పూర హారతి ఇచ్చి మెడలోని మాలకు హారతి చూపించాలి. రోజు మధ్యలో కాలకృతులకి వెళితే తప్పనిసరిగా తలస్నానం చేసి ఆ తర్వాతనే భిక్షను స్వీకరించాలి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న సమయంలో ఆడంబరాలకు అస్సలు పోకూడదు. ఎదుటివారి చేస్తున్నారు కదా అని మనం దగ్గర ధనం లేకపోయినా అప్పు చేసి పూజలు అస్సలు చేయకూడదు. మనకు ఉన్న దాంట్లోనే చక్కగా చేసుకోవాలి. అయ్యప్పమాల వేసుకున్న వారు అసత్యాలు పలకరాదు. ఎదుటివారిని మోసగించే పనులు అస్సలు చేయకూడదు. ఉద్రేక పడకూడదు. గొడవలకు దూరంగా ఉండాలి. అధిక ప్రసంగాలు చేయకుండా మితంగా మాట్లాడాలి. కన్యస్వాముల పట్ల సోదరీ భావంతో మెలుగుతూ వారికి మార్గ నిర్దేశం చేయాలి. మాల ధరించడానికి ముందు మందు మాంసాలను పట్టుకోకూడదు. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం మన శరీరంలో జీర్ణం అవ్వడానికి ఇరవై నాలుగు గంటలు సమయం పడుతుంది. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వారు దూర ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఒకవేళ తప్పనిసరి అయితే సాయంత్రానికి ఇంటికి వచ్చేసే విధంగా చూసుకోవాలి. అలా కుదరని పక్షంలో సాయంత్రం పూట చన్నీటితో తలస్నానం చేసి దేవాలయాన్ని దర్శించి అక్కడ దీపం వెలిగించి అయ్యప్ప శరణఘోష చెప్పుకోవాలి. మండలం రోజున దీక్ష పూర్తయిన తర్వాత శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించి స్వామికి ఇరుముడిని అర్పించి ఇంటికి వచ్చిన తర్వాతనే మాలను విసర్జించాలి. మాలను మీరంతటా మీరు తీయకూడదు. గురుస్వామి లేదా తల్లిదండ్రుల ద్వారా మాత్రమే మాలను విసర్జించాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీరు ఎంతో కొంత కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching this video.